హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మాగాయ పచ్చడి పెడుతున్నాను అనమాట. ఎనిమిది కాయలు తీసుకున్నాను, పెద్ద పెద్ద కాయలే. ఎనిమిది కాయలకి ఒక కొంచెం ముక్కలు దాకా అయినాయి. ఇవన్నీ రాత్రి గాలి వాన ఫుల్లుగా, ఆ వానకి ఆ మామిడికాయలన్నీ రాలిపోయినాయి అనమాట. ఇక్కడ మా వాళ్ళదే చెట్టు కూడా. అవి పొద్దున్నే బాగానే ఉన్నాయి, మంచి కాయలే. ఇంకా రాలిపోయినాయి కదా, అవి తీసుకొచ్చి ముక్కలన్నీ ఎండబెడదాం ఒరుగులాగా అనుకున్నాను. కానీ మళ్ళీ మాగాయ పచ్చడి పెడదాంలే అని చెప్పి ఒక ఎనిమిది కాయలు తీసుకున్నాను అనమాట. అవన్నీ చెక్కు తీసేసుకొని ముక్కలు కోసుకుంటున్నాను. ముక్కలన్నీ కోసుకొని ఎండలో పెట్టుకున్నాను. ఆ రోజు ఎండ అయితే బాగానే వచ్చింది, ఎండలో పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవి అంటే కారము, ఉప్పు, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మెంతులు, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఓ పావు కేజీ ఎల్లుల్లిపాయలు. ఈ ముక్కలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకుంటారు కొంతమంది, నేనైతే ఇలా కోసుకున్నాను. ఇవి ఎండలో పెట్టుకోవాలి. ఎండలో ఒక మూడు నాలుగు బాగా ఎండ వచ్చిందంటే ఒక గంట రెండు గంటలే సరిపోతుంది. ఆ రోజు సరిగ్గా ఎండలేదు కాబట్టి నేను మూడు నాలుగు గంటలు అయితే ఎండలో పెట్టుకున్నాను. ఆ లోపల ఎల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎండే లోపల ఇవన్నీ రెడీ చేసుకున్నాను. తిరుగుమాతకి వేసుకోవడానికి ఉప్పు, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేయించుకొని అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ ముందు కట్ చేసుకొని ఎండలో పెట్టేసుకొని అదిగోండి ఎండలో పెట్టేశాను. ఎండుతున్నాయి. ఈలోపు నేను ఆవాలు మెంతులు వేయించుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు అయితే తీసి పొట్టు తీసి రెడీ పెట్టుకున్నాను. అదిగోండి అలా ఎండనిచ్చాను అనమాట. మూడు నాలుగు గంటలు ఎండితే అలా వచ్చినాయి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆవాలు, నాలుగు టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక పావు కేజీ ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవడమే. ఎండుమిరపకాయలు, ఆవాలు, అవి దోరగా ఏగనివ్వాలి. వేగిన తర్వాత స్మెల్ తెలిసిపోద్ది అనమాట అవి ఏగుతుంటే. అవి వేగిన తర్వాత ఇదిగోండి బాండీలో ఆయిల్ వేసుకుని ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నాను అనమాట. ఒక పావు కేజీ ఆయిల్ వేసుకుని దీనికి ఒక కేజీన్నర దాకా ఆయిల్ పట్టింది. ఒక కేజీ ఏం పచ్చిది పోసేసుకున్నాను. ఇదేమో తాలింపుకి వేసుకుంటున్నాను అనమాట. ఆ తాలింపు కూడా చల్లారిపోవాలి. తాలింపు వేగిన తర్వాత చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే పచ్చట్లో వేసుకోవాలి. ఆ మెంతులు ఆవాలు కూడా వేగిన తర్వాత మిక్సీ వేసేసుకోవాలి పౌడర్ లాగా. ఈలోపు చల్లారిపోతుంది. ఆ లోపల ఆ ముక్కలు అవన్నీ కలిపేసుకోవడమే. కారము, ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. తాలింపు అయితే వేగిపోయిందండి, ఆఫ్ చేసేసాను. బాగా చటపట అనేదాకా ఉంచకుండా ముందే కొంచెం ముందే ఆపేసుకోవడం వల్ల అవి మాడిపోకుండా ఉంటుంది. మాడిపోతే బాగోదు కదా పచ్చడిలోకి. అదిగోండి ముక్కలు దాంతో డైన్ అనమాట ముక్కలు. మెంతిపిండి, ఆవపిండి వేసుకొని ప్లేట్లు వేసేసుకున్నాను. సా కల్లుప్పు అనమాట పచ్చళ్ళలో కల్లుప్పు కూడా వేసుకొని మిక్సీ వేసేసుకొని పెట్టేసుకున్నాను. కల్లుప్పు వేసుకుని మిక్సీ వేసుకుని అది కొంచెం గడ్డలాగా ఉంటే కలుపుకుంటున్నాను. కారం కూడా డబ్బాతో అది మూడు గిద్దలు కారం పడుతుంది అనమాట. మూడు గిద్దలు కారము, మూడు గిద్దలు ఉప్పు, ఒక పావు కేజీ ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి ఉంచుకున్నాను. అందులో కొంచెం తీసి పక్కన మిక్సీ పట్టేసుకొని ఉంచుకున్నాను. ఆ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా మధ్యలో వేసుకొని దాని మీద కాగిన నూనె అది తిరమాత వేసుకున్నాం కదా, అది తీసుకొచ్చి అందులో వేసుకున్నాను అనమాట. ఎల్లుల్లిపాయలు దాని మీద ఆ వేడికి ఆ ఎల్లుల్లిపాయలు ఏగుతాయి కదా, అందుకని చెప్పి అలా వేసాను, పచ్చివాసన రాకుండా ఉంటాయని వేసుకుంటున్నాను ఆయిల్. ఇంకో ప్యాకెట్ ఏమో పచ్చి నూనె పోసేసుకున్నాను. పోసుకొని కలిపేసుకున్నాను అనమాట. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందిలేండి, ఆయిల్ వేసింది. ఇలా కలిపేసుకున్నాను, ఎలాగుంది కలిపేసుకున్న తర్వాత డబ్బాలో పెట్టేసుకున్నాను. డబ్బాలో పెట్టుకొని మూడు రోజుల తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకుని కలుపుకుంటున్నాను అనమాట. ఉప్పు కారం అవి సరిపోయిందో లేదో చూసుకుంటూ కొంచెం ఉప్పు తగ్గింది నాకు, ఉప్పు వేసుకుని సాల్ట్ వేసుకుని మళ్ళీ కలుపుకున్నాను మొత్తం.
నేను ఈ పచ్చడి పెట్టడం ఫస్ట్ టైము. నేను చిన్నప్పుడు ఎప్పుడో మా ఫ్రెండ్స్ వాళ్ళు తెస్తే అప్పుడు తిన్నా అనమాట. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం నేను పెట్టడం. అయినా కానీ చాలా బాగా వచ్చింది పచ్చడి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. ఇది పచ్చి మాగాయ పచ్చడి. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా బాగుండిద్ది ఇది. ఒకసారి పెట్టుకుని ట్రై చేసి చూడండి. కారము ఉప్పు సమానంగా వేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోకపోతే ఉప్పు కానీ తర్వాత అయినా మూడో రోజు వేసి కలుపుకోవాలి. మనం ముక్కలు కొలుచుకునే దాన్ని బట్టి కారము ఉప్పు వేసుకోవాలి. అదిగోండి సరిపోలేదు, నేను మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు కూడా అలాగే చెయ్యండి, ఒకసారి చూడండి. నేనైతే కలిపేసి అందులో డబ్బాలో పెట్టేసుకొని దాంట్లో అన్నం వేసి కలిపి తిని చూసాను అనమాట. బాగానే ఉంది, టేస్ట్ బాగానే వచ్చింది. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు తెలిసిన వీడియోస్ అన్నీ చేసి పెడతా ఉంటాను, నాకు తెలిసిన వంటలన్నీ. ఈరోజుకి ఇదేనండి. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. బాయ్ అండి, నమస్తే.